నమస్కారం, JP News కు స్వాగతం. వివాదస్పదమైన గ్రామాలలో కేంద్ర పోలీస్ బలగాలు కవాతు నిర్వహించారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని వివాదాస్పదమైన గ్రామాలు గోనుపల్లి, తెగచర్ల,పంగిలి, గిలకపాడు, తుమయి రోడ్డు రాపూరు పట్టణంలో రాపూరు పోలీస్ స్టేషన్ సిఐ సుబ్రహ్మణ్యం పర్యవేక్షణలో ఎస్ఐ మాల్యాద్రి ఆధ్వర్యంలో డ్యామ్ ఎస్ఐ కిషోర్లు కేంద్ర పోలీస్ బలగాల కవాతు నిర్వహించారు. గ్రామ ప్రజలు నిర్భయంగా ఓటు హక్కును స్వేచ్ఛగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ ఓటు హక్కును వినియోగించుకునేందుకు మీకు అండగా మేము ఉన్నామని కేంద్ర బలగాలు కవాతు నిర్వహించారు.